Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు విపరీతంగా చర్చకు దారితీశాయి. ముఖ్యంగా ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు కాపాడాల్సిన, ప్రైవేటీకరణ కాకుండా కాపాడాల్సిన బాధ్యతను భుజస్కంధాలపై ఎత్తుకొని కేంద్రంతో పోరాడాల్సినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఉద్యోగులు పనిచేయడం లేదు అనడం దారుణం. ముఖ్యంగా ఇంతకంటే దుర్మార్గమైన మాటలు మరొకటి లేవు. ఉద్యోగ కార్మిక వామపక్ష నేతలు విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల మీద మండిపడుతూ, అలాగే తెల్ల ఏనుగులుగా మారారని విశాఖ ఉక్కు కార్మికులపై చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల మీద ఇప్పుడు విపరీతంగా విమర్శలు చేస్తూ ఉన్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు. ముఖ్యంగా బాధ్యత లేకుండా ఇలా ఎలా మాట్లాడతారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటూ విపరీతంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల ముందు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా కాపాడే బాధ్యత నాది అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం అత్యంత బాధాకరం అంటూ విమర్శిస్తూ ఉన్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు. ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయం నుండి గంగవరం పోర్టులో స్ట్రైకులు జరుగుతూ ఉన్నాయి. ఆ సమయంలో ప్రొడక్టివిటీ 29% పడిపోయింది. సమ్మె ముగిసిన తర్వాత మళ్ళీ రా మెటీరియల్ రావడంలో ఉత్పత్తి పెరగడం మొదలైంది. ఇప్పుడు 70% అది చేరుకున్నది. అంటే 29 నుంచి 70% అది పెరిగింది. ఇందులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ ఏమీ లేదు. స్టీల్ ప్లాంట్ ఈ దుస్థితిలో ఉండటానికి కారణాలు వారు ఇంకా వివరించి కూడా చెప్తా ఉన్నారు. ఉత్పత్తి చేయడంలో ఉద్యోగులు విఫలం అయ్యారు అని చెప్పడం సరికాదు అని మాట్లాడుతూ ఉన్నారు. గత ఏడాది సింగిల్ ఫర్నెస్ మాత్రమే అందుబాటులో ఉంది. 2 ఫర్నెస్లను షట్ డౌన్ చేశారు. సింగిల్ ఫర్నెస్ లక్ష్యానికి అనుగుణంగా అప్పుడే 90% ఉత్పత్తి సాధించింది. సాధారణంగా వర్షాకాలం అన్సీజన్ ఉంటుంది. ఇది స్టీల్ ప్లాంట్ ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇలానే జరుగుతూ ఉంది. ఈసారి విచిత్రంగా జూన్లో షట్ డౌన్ ఉన్న 2 ఫర్నేస్లను ప్రారంభించారు. రా మెటీరియల్ హ్యాండ్లింగ్ పాయింట్ వర్షాకాలంలో ఇబ్బందులు వస్తాయి, ఎక్విప్మెంట్ ఆపరేటింగ్కు ఇబ్బందులు ఎదురవుతాయి. అప్పట్లో 4000 మంది కార్మికులను కూడా తొలగించారు. వర్షాకాలంలో మార్కెట్ లేదు. ఈ కారణంగా ఉత్పత్తి తగ్గుముఖం పట్టిందే తప్ప ఉద్యోగులు పనిచేయకపోవడం వల్ల కాదు అన్న విషయం చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలని పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు చెప్తూ ఉన్నారు. అసలు ప్రొడక్టివిటీ అంటే ఏంటి అనేది ముఖ్యమంత్రి గారికి తెలుసా అని కూడా వీరు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి స్టీల్ ప్లాంట్లో ప్రొడక్టివిటీకి ఒక కొలబద్ద ఉంటుందన్న విషయం మన చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి. ఒక ఉద్యోగి సంవత్సరానికి సగటున ఎన్ని టన్నులు ప్రొడ్యూస్ చేస్తారనే దానితో ప్రొడక్టివిటీని అంచనా వేస్తారు. 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగి సగటు ప్రొడక్టివిటీ 785 టన్నులుగా ఉంది. సెయిల్లో 625 టన్నులు మాత్రమే ఉంది. ఈ లెక్కన ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పని చేయడం లేదో తెలుసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు. ముఖ్యంగా దేశంలో టాటా స్టీల్ తర్వాత క్వాలిటీలో నమ్మకమైనదిగా పేరు తెచ్చుకున్నది వైజాగ్ స్టీల్ ప్లాంట్ అని కూడా చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా అనేక విధాలుగా ఇటువంటి వ్యాఖ్యలు ప్లాంట్లో పనిచేస్తున్న వారికి జీతాలు, పెన్షన్లు 3.5 నెలలు పెండింగ్లో పెట్టారు. 800 మంది వితంతు పెన్షన్లు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. వీరి నుంచి 200 కోట్లు డిపాజిట్ తీసుకున్న పెన్షన్లు మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకు? ఎంతసేపు 12,000 కోట్లు ప్యాకేజ్ ఇచ్చున్నామని చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారే కానీ అసలు ప్యాకేజ్ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయో తెలుసా? ఇచ్చిన ప్యాకేజ్ మొత్తం బ్యాంకుల రుణాలకే సరిపోయాయి. 5 ఏళ్ల నుంచి ప్రమోషన్లు లేవు. ఈడీలు 15 మంది ఉండాల్సి ఉండగా ఒక్కరు లేరు. ఇన్ని లోపాలు పెట్టుకొని ఈ లోపాలన్నీ ఉద్యోగులే అన్నట్లుగా చంద్రబాబు మాట్లాడటం, టాపిక్ను డైవర్ట్ చేయటం కూడా అత్యంత బాధాకరం అంటూ విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులతో పాటు సంఘాలు, జేఏసీ అలాగే ప్రతిపక్ష నాయకులు కూడా విమర్శిస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం కూడబలుక్కొని నష్టాలేకి నెడుతూ ఉన్నాయి. ఈ ద్రోహాన్ని కప్పిపుచ్చేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు స్టీల్ ప్లాంట్ కార్మికులపై అభాండాలు వేస్తున్నారు. కార్మికులు పనిచేయకపోతే గవర్నమెంట్ ఎక్కడి నుండి డబ్బులు తెస్తుందని సీఎం మాట్లాడటం మాత్రం అత్యంత బాధాకరం. స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులు పనిచేయకపోతే ప్లాంట్ 3.4 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం నుంచి 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం ఎలా పెరిగిందో మరి దానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలంటూ అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్యాకేజీలో పెట్టిన ఆంక్షలు ముఖ్యమంత్రి గారికి తెలియవని కూడా చెప్తా ఉన్నారు. విశాఖ ఉక్కు కోసం 12,000 కోట్ల నిధులు సమకూర్చామని ప్రతిసారి చంద్రబాబు చెబుతూ ఉన్నారే కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఏమీ ఆలోచించిన చంద్రబాబు గారు ప్రైవేటు ఉన్నటువంటి ప్లాంట్ గురించి ఎందుకు ఇంత ఆతృత పడుతున్నారో సమాధానం చెప్పాలని కూడా అడుగుతూ ఉన్నారు. నిధులు, జీఎస్టీ, బ్యాంక్ అప్పులు, ఇతర అప్పులు తీర్చడానికి మాత్రమే ఉద్యోగుల కార్మికుల తొలగింపునకు, సంస్థ ఉత్పత్తికి, ముడి సరుకుకు, యంత్రాల మరమ్మతులకు, కొత్త యంత్రాలు, స్పేర్ పార్ట్స్ కొనుగోలుకు, ఉద్యోగుల జీతభత్యాలు చెల్లించరాదని ఈ 12,000 కోట్లు ఇచ్చిన దాని గురించి ఇవి చెల్లించరాదని ఆంక్షలు పెట్టిన సంగతి ముఖ్యమంత్రి గారికి తెలియదా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు విమర్శలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ధర్నాలు చేస్తూ ఉన్న సమయంలో ఎన్డీఏ కూటమి భాగస్వామ్య అభ్యర్థులుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాలేదు, మేము అధికారంలోకి వస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి ఖచ్చితంగా ప్రైవేటీకరణ ఆపేస్తామని హామీ ఇవ్వడంతో ఉత్తరాంధ్ర మొత్తం వన్ సైడ్గా కూటమికి సపోర్ట్ చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పకనే చెప్పారు, కూటమికి మీరు ఓటేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ని వడివడిగా మీరు అనుమతి ఇచ్చినట్లే అని చెప్పినప్పటికీ ప్రజలు, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు మాత్రం ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పార్టీల అభ్యర్థులు చెప్పిన మాటలు నమ్మి కూటమికి ఓటేస్తే ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తునే ప్రమాదకరంలోకి నెట్టేస్తున్నారు ఈ ప్రభుత్వం అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.